మీరు అరుణాచలం మొదటిసారి వెళ్తున్నారా? అయితే మీకు ఈ విషయాలు తెలుసా? ఒకటి, గిరి ప్రదక్షిణ చేసేందుకు ప్రతి భక్తుడు అరుణాచలం వెళ్తాడు. అరుణాచలేశ్వరుడు కొండ రూపంలో ఇక్కడ నెలవై ఉన్నాడని భావన. ఆ స్వామి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నామన్న నమ్మకం ప్రతి భక్తుడిలో ఉంటుంది. రెండు, అరుణాచల గిరి ప్రదర్శన చేసేవారు ప్రదక్షిణ ఎక్కడి నుంచి మొదలు పెడతారో అక్కడికి చేరుకోవడంతోనే గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. మూడు, రాజగోపురం దగ్గర నుంచి మొదలుపెట్టిన వారు తిరిగి రాజగోపురం దగ్గరికి చేరుకుంటేనే ప్రదక్షిణ పూర్తయినట్లు. నాలుగు, ఎక్కడ ప్రదక్షిణ మొదలుపెట్టినా అక్కడ తప్పకుండా ఒక వినాయకుడి గుడి ఉండేలా చూసుకోవాలి. గిరి ప్రదక్షిణలో ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడాలని స్వామికి నమస్కరించుకుని ప్రదక్షిణ మొదలుపెట్టాలి. ఐదు, గిరి ప్రదక్షిణ అనేది ఖచ్చితంగా ఎడమవైపునే చేయాలి. అరుణాచల పర్వతానికి కుడివైపున సూక్ష్మ మార్గంలో దేవతలు, సిద్ధులు, యోగులు మన కంటితో చూడలేని మహిమాన్విత శక్తులు ప్రదక్షిణ చేస్తారని అరుణాచల మహత్యం చెబుతుంది. అందువల్ల మనమంతా ఎడమవైపునే ప్రదక్షిణ చేయాలి. ఆరు, అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేందుకు వెళ్లే భక్తులు ఒక పెద్ద డబ్బాను తీసుకెళ్లడం మంచిది. ఎందుకంటే గిరి ప్రదక్షిణలో ఎనిమిది లింగాలు, ఇతర ఆలయాలు ఉంటాయి. అక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్నాక విభూతిని ప్రసాదంగా ఇస్తారు. ఏడు, ఎముకలు అరిగిపోయిన వారు వాయులింగం దగ్గర ఇచ్చే విభూతిని ఔషధంగా తీసుకుంటే ఫలితం అమోఘంగా ఉంటుందని పెద్దలు చెబుతారు. ఎనిమిది, నైరుతి లింగం దగ్గర జపం కాని మంత్ర సాధన చేస్తే ఫలితం వెయ్యి రెట్లు అధికంగా ఉంటుందని పెద్దల వాక్కు. ఏ మంత్రం తెలియని వాళ్ళు ఓం నమశివాయ అని అయినా జపం చేసుకోవచ్చు. తొమ్మిది, గిరి ప్రదక్షిణ గుంపుతో చేయడం కన్నా ఒంటరిగా చేస్తే చాలా ప్రశాంతంగా, అద్భుతంగా అనిపిస్తుంది. పది, అరుణాచల ఆలయంలోకి అడుగుపెట్టిన తర్వాత మొదటగా ఎడమవైపున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఇక్కడ స్వామిని తప్పకుండా దర్శనం చేసుకోవాలి.